పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
చెట్టమ్మ చెట్టమ్మ ఉయ్యాలో, పచ్చాని చెట్టమ్మ ఉయ్యాలో, చెట్టమ్మ చెట్టమ్మ ఉయ్యాలో, మముగన్న తల్లమ్మ ఉయ్యాలో.
మీ పొలమును దున్నిన నాగలై, పంటను మోసిన బండినై, అమ్మమ్మ చేతిలో కవ్వమై, తాతయ్య చేతిలో కర్రనై, అమ్మ పాటతో ఊగిన ఊయలై, ఆ పాడేటి పిల్లన గ్రోవినై, పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. నింగి మబ్బుల్ని వానగా మలిచినం, చేను చిలకల్ని నీళ్లతో తడిపినం, చెడ్డ గాలి పీల్చి మంచి విడిచినం, మీకు ప్రాణవాయువుల్ని పోసినం, మీకు కనువిందు చేసిన పువ్వులం, మీ కడుపాకలి తీర్చే పండులం. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
సల్లాని చెట్టమ్మ ఉయ్యాలో, సక్కాని చెట్టమ్మ ఉయ్యాలో, నీ నీడ విడువమే ఉయ్యాలో, నీ తోడు మరువమే ఉయ్యాలో.
అలసిపోతే నీడనిచ్చినవు, చల్లగాలితో ఒళ్ళంతా తడిపినవు, ఎగిరే పక్షుల్ని ముద్దాడి పెంచినవు, లేడి పిల్లల్ని ఒల్లోన దాచినవు, అడవికొచ్చిన మునులను సాధినవు, బోధి వృక్షమై బుద్ధుల్ని చేసినవు. పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
మీరు కూర్చుంటే కుర్చీ పీటలం, మీరు పడుకుంటే పందిరి మంచాలం, మిమ్ము కంటికి రెప్పలా కాసినం, మీ ఇంటికి ముందర గడపలం, మీరు రాసుకున్న తెల్ల కాగితం మీకు తెలివి పెంచినట్టి పుస్తకం, మీ రోగాల నొప్పుల మందులం, మిమ్ము కడసారి కాల్చేటి కట్టెలం. పచ్చాని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరెమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా. కొమ్మను నేరెమ్మను మీకు తోడుగా ఉండే అమ్మను, పచ్చని చెట్టును నేనురా, పాలుగారే మనసు నాదిరా.
ఈరోజు ఈ వన మహోత్సవంలో భాగంగా ఆర్మూర్ మున్సిపల్ చైర్పర్సన్ గారు లావణ్య గారు, కమిషనర్ గారు రాజు గారు, మిగతా ఆర్మూర్కి చెందిన కౌన్సిలర్లు అందరూ మరియు బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ నాయకులు, మీడియా మిత్రులందరూ ఆ కార్యక్రమం వన మహోత్సవంలో భాగంగా ఇంతకుముందు ఇది గత ప్రభుత్వంలో హరితహారం అనే ఈ స్కీమ్ ద్వారా ఉండేది, ఇప్పుడు పేరు మార్చబడ్డది. ముఖ్యంగా దీనికి స్ఫూర్తి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కూడా మాకా నాంపే ఏక్ పేడ్, తల్లి పేరు మీద ఒక చెట్టు. అంటే ఇది ఎందుకు జనాలకు తెలియాలంటే ప్రజలకు రాను రాను వర్షాభావ పరిస్థితులు, కరువు, కాటకాలు, నీటి ఎద్దడి, ఇవన్నీ రకరకాల సమస్యల కారణం ఏంటంటే మనం చెట్లని నిర్లక్ష్యం చేయటము, ప్రకృతిని ధ్వంసం చేయటము, అన్ని ధ్వంసం చేయటం వల్ల కరువు కాటకాలు ఇట్లాంటి ఇప్పుడు ఈ ఈ సంవత్సరం యాభై రెండు డిగ్రీలకు వెళ్ళిపోయింది. రాను రాను అరవై రెండు డిగ్రీలకు అయితే కడుపులున్న బిడ్డలు కూడా చనిపోతారు, పిండాలు కూడా కరిగిపోతాయి. ఇది తెలియాలి ప్రజలకు. ఏదో చెట్టు పెట్టినామా, ఫోటో దిగినామా అని కాకుండా ప్రభుత్వం కూడా దీన్ని ఒక ప్రత్యేక కార్యాచరణ తీసుకొని, ఒక ప్రత్యేకమైన వెహికల్గా తీసుకొని దీన్ని ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో నలుగురు ఉంటే నాలుగు చెట్లు పెట్టాలి. మాకా నాపే పేడని నరేంద్ర మోడీ గారి ఏదైతే నినాదం ఉందో దాని ప్రకారం చెట్లు, ముఖ్యంగా పనికొచ్చే చెట్లు, పండ్ల చెట్లు, నీడ చెట్లు, అవన్నీ పెడితే రాను రాను జంతువులు కూడా వాళ్ళకు అడవిలో అటువంటి ఫలా ఫలం లేక మళ్ళీ ఊర్లలో పడుతున్నాయి. ఆ ఊర్లలో కూడా పేదోడి ఇళ్ళ మీదనే పడుతున్నాయి. అవి పోయి పోయి పేదోళ్ళకు పెంకులు ఇల్లు ఉంటాయి కాబట్టి ఆ పెంకుల మీద ప్రతి ఒక్కరు కూడా ఇది చెట్టు పెడితే ఒక బాధ్యతగా భావించి ఈ భూమి రుణం తీర్చుకోవడానికి అందరు ముందుకు వచ్చి ప్రతి ఒక్కరు చెట్టు పెట్టి దాన్ని సంరక్షించుకొని దాని ఫలాలు దాని నీడ అనుభవించాలని, భవిష్యత్ తరాలకు బంగారు భవిష్యత్తు ఒక స్వేచ్ఛమైన వాయువు, గాలి, నీరు, నీడ ఇవన్నీ ఇవ్వాలని కోరుకుంటూ ప్రజలకు ఇదే సందేశం. నా ఆర్మూర్ నియోజకవర్గం ప్రత్యేకంగా ఎనభై ఏడు గ్రామాలలో ఉన్న ప్రజలకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మనిషికి ఒక్క చెట్టు పెట్టండి, మీరు మనుషులమని నిరూపించుకోండి. బోలో.